హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ప్రియదర్శి జూరాల ప్రాజెక్ట్కి వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు దీన్ని చూడండి, ఈ వీడియో ఎలా ఉందో. నేను అసలు వీడియో తీస్తుంటే నాకు కొంచెం భయం గిట్ట అయ్యింది చెప్పాలంటే. ఈ జూరాల ప్రాజెక్ట్కి గురించి చెప్పాలంటే మొత్తం దీనికి అరవై ఎనిమిది గేట్లు చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ గేట్లు గిట ఎంత ఫోర్స్ఫుల్గా వాటర్ వచ్చినాయంటే ఓన్లీ త్రీ గేట్స్ మాత్రమే ఓపెన్ చేసిర్రు. అది గిట హాఫ్, ఓన్లీ హాఫ్ గేట్ మాత్రమే ఓపెన్ చేసిర్రు. ఆ వాటర్ ఫోర్స్ చూడండి మీరు. ఇది సెకండ్ ఇది సెకండ్ గేట్. చాలా అంటే చాలా ఫోర్స్ఫుల్గా వస్తుంది అది. దాన్ని అట్లా చూస్తుంటే అది మేఘాల వాటర్ ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి అవి. మీరు ఈ జూరాల ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత దీని పక్కనే చేపలు గిట్ట దొరుకుతాయి. చాలా ఫ్రెష్ చేపలు, చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు టేస్ట్ చేయండి. నేను రోటితో టేస్ట్ చేసిన, చాలా అంటే చాలా బాగుంది. మీరు హైదరాబాద్ నుంచి ఓన్లీ వన్ సెవెంటీ కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పక వచ్చి చూడండి, చూడాల్సిన ప్లేస్. Bye friends.